వెర్రికి 1000 రకాలన్నట్లు మలమలా మాడే ఎండ ఎలా ఉంటుందో చూద్దామనుకుని జనాలు ఆ ప్రదేశానికి బారులు తీరారు. మనం ఎండ 40 డిగ్రీల సెల్సియస్ దాటితేనే కాలు బయట పెట్టకుండా ఇంట్లో ఏసీ వేసుకుని ఉంటాం. కానీ కొందరు మాత్రం 50 డిగ్రీల సెల్సియస్ దాటితే వేడి ఎలా ఉంటుందో అనుభవించాలనుకుని కాలిఫోర్నియాలోని డెత్ వ్యాలీకి బారులు తీరారు. అక్కడ నేషనల్ పార్క్ యాజమాన్యం వద్దని చెప్తున్నా వినడం లేదు. తాజాగా ఓ బైక్ రైడర్ వేడి దెబ్బకు ప్రాణాలు కూడా కోల్పోయాడు. అయినా పర్యాటకులు మాత్రం ఆగటం లేదు. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న డెత్ వ్యాలీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు చేసే ప్రాంతం. ఇక్కడ అసాధారణ ఉష్ణోగ్రతలకు భౌగోళిక పరిస్థితులు కూడా కారణమే. ఇక్కడ 1913లో జూలై 10వ తేదీన అత్యధికంగా 56.66 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. కాకపోతే ఇది సరికాదనే వివాదం కూడా ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రత గణాంకాలు చూస్తే ఎవరికైనా చెమటలు పట్టాల్సిందే. ఫర్నెస్ క్రీక్ అనే ప్రాంతంలో భీకరమైన వేడి ఉంటుంది. డెత్ వ్యాలీలోని ఫర్నెస్ క్రీక్ సముద్రమట్టం కంటే 190 అడుగుల కిందుంటుంది. దీని చుట్టూ నాలుగు వైపులా పర్వతాలు ఉన్నాయి. సముద్రమట్టం కంటే కిందకు గాలి వచ్చే కొద్దీ వేడెక్కుతుంది. దీనికి చుట్టూ కొండలు ఉండటంతో చల్లటి గాలి ఈ లోయలోకి వచ్చే అవకాశం లేకపోగా ఉన్న గాలి మరింత తీవ్రంగా వేడెక్కుతుంది. ఇది బయటకు పోయే అవకాశం కూడా ఉండదు. డెత్ వ్యాలీలో ఈ ఏడాది భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ఐరోపా దేశాల నుంచి భారీగా పర్యాటకులు వస్తున్నారు. ఇటీవల ఇక్కడ 53 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. తాజాగా బ్యాడ్ వాటర్ బైసన్ అనే ప్రాంతంలో ఓ బైకర్ వేడికి మృతి చెందాడు. మరొకరు ఆసుపత్రి పాలయ్యారు.